విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ రైట్ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కౌంటింగ్ ప్రక్రియ శరవేగంగా కొనసాగుతుంది కోట్ల మంది తెలుగు ప్రజలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి క్షణాలు కొనసాగుతున్నాయి ప్రస్తుతం వన్ అవర్లో కొంత లీడ్లో కొనసాగుతుంది కూటమి దీనికి సంబంధించి వివిధ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా ఉత్కంఠకు ఎదురు చూస్తున్నారు అమెరికాలో ప్రస్తుత పరిస్థితి అక్కడ కూడా చాలామంది తెలుగు పబ్లిక్ ఉత్కంఠకు ఎదురు చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి అమెరికా నుంచి లేటెస్ట్ అప్డేట్స్ మా సుమ టీవీ ప్రతినిధి ప్రశాంతి లైవ్లో అందిస్తారు ప్రశాంతి అమెరికాలో తాజా పరిస్థితి ఏంటి అక్కడ అమెరికాలో ఉన్నటువంటి పబ్లిక్ ఏ రకంగా చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి

अच्छा ठीक है तो बेटा ठीक है ना अच्छा ठीक है तो बेटा ठीक है ना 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 ठीक है तो बेटा ठ और ऐसा नहीं है तो देखें कितने सब तो यहां फर्स्ट इलेक्शन में और भी जो फॉर्मेशन दे रहा है जो बीजेपी और जो जेडी पार्टी मतलब सबरी हो सकती है ऑब्वियसली बिकॉज़ इट इजली बोथ डिफिकल्टी मैटर एंड एक्सपेंसली टाइम टाइम की करेक्ट कैंडिडेट चेस करते जबकि ज्ञान प्रदेश ही दे इज अ टीम वेरी गुड जॉब्स तो ये मार्केट के तरफ से సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి